ఈయనేందో పగలు కొడతా ఉన్నాడు ఆడ. ఏంది దబా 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 పగలు కొట్ట. ఇప్పుడు వచ్చాడు చూడు. చిన్నంగా చిన్నంగా. రాము.
Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. ముప్పై ఏళ్ల కల
ఆహా.
నిహారిక ఏంటంటే, నేను ఇక్కడికి వచ్చి ఇంట్లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది నిహారిక?
ఇల్లదండి ఆరు సంవత్సరం.
కరోనా ముందు కదా, ఒక ఆరు సంవత్సరాలు ఏంటి ఫ్రెండ్స్. రెండు వేల పదకొండులో కూడా నాకు చెప్పింది అనమాట, మా ఇంట్లో బాత్రూమ్ ఉంది కదా, అది అక్కడ ఉండకూడదని. అప్పటి నుంచి చెప్తున్నది. మేము ఇక్కడికి వచ్చి ఉన్న తర్వాత ఒక ఆరేళ్ళు ఐదేళ్ళు అయింది. ఇక్కడ బాత్రూమ్ ఉండకూడదు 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 అని చెప్పి అంటా ఉండేది. అక్కడ మనకి ఆ బాత్రూమ్ వేయడం, ఈ బాత్రూమ్ తీసేస్తున్నాం అనమాట. ఈ బాత్రూమ్ రీ రిమూవ్ చేస్తున్నా అక్కడి నుంచి మొత్తం అంతా అంతా ఉల్చేస్తున్నా. ఆ పని పెట్టుకున్నాను ఈరోజు. అరుస్తా ఉంది నిహారిక.
చిన్నంగా చిన్నంగా. ఇప్పుడు వీటితో కూడా పని ఉంది బావా. ఈ వేస్ట్ అయితే కూడా పని ఉంది.
వేస్ట్ అయితే ఏం పని చేస్తాం?
ఏం పనా? ఆ బాత్రూమ్, కొత్త బాత్రూమ్ ముందల వేసుకోవాలి కదా ఇవన్నీ. ఇదిగో ఇవన్నీ.
ఓ అది బాత్రూంలోకి బయట నుంచి వెళ్తున్నాం కదా, మొత్తం ఇసుక కదా, ఇసుక అంతా లోపలికి వెళ్తుంది అనమాట. అటు పోకుండా ఉండేదానికి కొద్దిగా వేసి బాగా సిమెంట్తో కొట్టేసి సిమెంట్ వేసి అలిగేసామంటే గట్టిగా ఉంటుంది అనమాట. చెప్తుంది నిహారిక.
అవును బావా, ముందు ఇటు కొట్టేస్తే మళ్ళీ అటు పక్కకి ఎట్టెళ్తావు నువ్వు? అటు పక్కకి ఎట్టెళ్తావు?
ఇటు పక్కకి
ఆ సైడ్ కూడా కొట్టాలి కదా.
కొడతాను కొడతాను కొడతాను, చిన్నగా వెళ్తాను. దీని మీద నుంచి వెళ్ళచ్చు.
అయ్యో నువ్వు ఆ పని చేయమాక, చిన్నంగా.
చిన్నగా అయ్యో
ఇటుక రాయి ఏమో నీట్గా రావాలంటుంది, అదేమో కొడుతుంటే అప్పుడెప్పుడు కట్టిన రాయి కదా, రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఆరు ఎన్ని సంవత్సరాలు చూడండి.
వాటమే లేదు కొట్టేదాన్ని.
ఎట్టంటే అటు దూసేస్తే ఈ పక్క చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏం పూలు? చామంతి పూల, చామంతి పూలు, టమోటా మొక్కలు అవి ఉన్నాయి.
చామంతి చెట్లు, టమోటా చెట్లు.
ఒడిమే పడిపోయినాయంటే మొత్తం చచ్చిపోతాయి.
అమ్మా ఇంట్లో పెంచుకొని
అందుకు ఇటు పక్క పడకుండా ఎక్కువగా ఇటే ఈ రబ్బీస్ అంతా ఇటే వచ్చేటట్టు కొడుతున్నా.
చిన్నంగా అయ్యో చూడు అంత పెద్ద తీసేసా. నీట్గా తెమ్మన్నాను, నీట్గా తెమ్మ తీసి తీయమన్నానని.
సంపతుంది ఫ్రెండ్స్. ముప్పై ఏళ్ల క్రితం కట్టిన కట్టుబడి. అప్పుడు ఇక్కడ బాత్రూమ్ కట్టకూడదని తెలుసు పెద్దోళ్ళకి. అప్పుడు ఒక రోజులో తర్వాత ప్రస్తుతానికి చూసుకున్న వాళ్ళే అనుకున్న మాటకే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో దీనికి ముహూర్తం చూడండి. అంటే ఇక్కడ ఉండకూడదని తెలుసు, కానీ సరేలే ఏం కాదులే కొద్ది రోజులే కదా అని చెప్పి కట్టుకున్నారు. ఆ కొద్ది రోజులే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు అట్లాగే ఉందన్నమాట. ఇంకా వాస్తు అది ఇది కొంచెం నిహారిక కొద్దిగా పట్టింపు ఉంది. ఆ వాస్తు పట్టుకొని నన్ను సంపతా ఉంది తీసిమని, అందువల్ల తీయటం. ఈ మెట్ల కింద ఉండకూడదు బాత్రూమ్ అని చెప్పేసి. జై మహిష్మతి.
బావా ఇంకోటి కూడా ఉంది బావా, ఇదిగో ఈ చెట్టు చూసావా?
ఏముంది,
ఈ చెట్టుకి ఎప్పుడు ముహూర్తం పెట్టాలి?
సరిపోయారు.
ఏంది బావ నువ్వా?
ఇక్కడ ఉన్న చెట్టు కొట్టే లోపల నా పని అయిపోయింది. మళ్ళీ అప్పుడు ఆ చెట్టు కొట్టాలంట.
నువ్వు కొట్టద్దులే, ఎవరి చేతను కొట్టిద్దాం. ఒక వంద రూపాయలు ఇచ్చేసి.
వంద రూపాయలు కొడతారు నీకు టెంకాయ చెట్లు.
ఏం కాదులే.
అమ్మా ఇది ఫ్రెండ్స్.
నేను చెప్తానంటే యూట్యూబ్లో ఒక సాంగ్ వేసుకో అన్న అని చెప్పేసి, మీరు మంచి సాంగ్ పాడండి, బాగా మీరు ఫేమస్ అవుతారు, దాని ద్వారా మీకు మంచిగా పది మంది పిలుస్తారు చెట్లు కొట్టేదానికి.
చెట్లు కొట్టే చెట్లు కొట్టే వాళ్ళు చెప్తా, వాళ్ళంతా బాగానే ఉందమ్మా డబ్బులు ఇవ్వమంటారు.
ఇంకోటేం చెప్తున్నావు, ఇంకోటేం చెప్తున్నావు ఈ సాంగ్లో?
అయ్యా కొడతానే ఉంటావే, ఏమన్నా మాట్లాడతావా?
తొందరగా ఇది తీసేయాలని చెప్పింది నువ్వే, మళ్ళీ మాట్లాడతావా లేదని అడిగేది నువ్వు. చూడు చూడండి ఫ్రెండ్స్,
అయితే ఫ్రెండ్స్కి బోరు కొడుతుంది కదా, ఓ పాడు పాడు.
ఇప్పుడు తర్వాత నువ్వు ఈ పక్క చెట్లు ఉన్నాయి చూసావా, ఆడ పొడి అంతా పడుతుంది, తీసుకోవాలా.
అవునా, చూస్తా ఉండు.
కనపడదు, కింద ఉంది మెట్ల కింద
ఓ
ఇంకా చెట్లు కర్రలా ఆ పొడి అంతా ఏరుకోవాలి నువ్వు.
సరే సరే సరేలే, ఏరుకుంటాలే. చిన్నగా. అయ్యో
ఈ రేకులు బాగున్నాయి, చిన్నగా దించుకుంటావా?
నేను దించుకోవాలా?
నేను పట్టుకుంటాను పైన దించి.
నా వల్ల అవుతుందంటావా?
ఏం లే, కుర్చీ ఆడ వేసుకో, ఊరికాడ పట్టుకో, చేయి పెట్టి చాలు. నేను చిన్నగా దించుతా పట్టుకొని. కెమెరా పక్కన పెట్టేసా. కెమెరా కిందకైతే దించేసాము. ఫస్ట్ భయపడింది నిహారిక, తర్వాత దించేసాము నీట్గా.
భలే బరువు ఉంది బాబా ఇది.
ఇక్కడ చూడండి కప్ప ఎంత ప్రశాంతంగా పడుకుందో.
ఎగిరితే కళ్ళు ఇట్టి నిద్రపోతుంది బాబు.
బాత్రూమ్ లోపల వద్దు ఫ్రెండ్స్, బాగోదు.
ఏది కప్ప? కప్ప
కప్ప కాదు, బాత్రూమ్ లోపల విజువల్స్ చూపించలేను అనుకున్నా.
వద్దులే,
ఇక్కడ చూడండి కప్ప ఎట్లా ఉందో,
నిద్రపోతుంది.
ప్రశాంతంగా పడుకుంది,
సగం కన్ను తెరిచి నిద్రపోతుంది బాబా.
వెళ్ళిపోద్ది లేదే.
చిన్నంగా రా అయ్యో, చిన్నంగా. ఓయ్
అమ్మయ్యా, ఇవన్నీ కూడా ఊగులాడుతున్నాయి, ఎప్పుడు పడిపోతాయి. కట్టుబడి ఏం కట్టించారు కానీ పోత పని చేపిలే. అది పరిస్థితి. అప్పట్లో పెద్దోళ్ళు చిన్న రాంగ్ ఆలోచన కానీ రాంగ్ స్టెప్ వేసిన తర్వాత తరం వాళ్ళు పిల్లలు నిహారిక రూపాన్ని ఇట్లా బాధపడతారనమాట. కత్తి పెట్టేసానా?
వద్దులే, కొట్టపోతే ఏం కాదులే.
కత్తేది
అవును కత్తి ఆడబెట్టా బావా?
పైన పెట్టేసానా? పైన ఉందా?
అవును, ఆడికి ఎక్కమలేదు నువ్వు, ఆడ కుర్చీ వేసుకొని తీసుకోవచ్చులే ఉండు. ఆ పని చేద్దాం అంతే కదా. ఎందుకు కొట్టడం ఇప్పుడు?
ఇప్పుడు దాని మీద సిమెంట్ అచ్చులు ఉన్నాయి కదా, అప్పుడు చేసి
బావా ఆ సిమెంట్ అచ్చులుంటే వచ్చే పెళ్లి కూతురు ఏమైనా వెనకబడిద్దా?
బరువు ఎక్కువ అవుతుంది కదా, పగలలే రేగు బలినట్టు కొట్టంలే
ఎవరికి? నీకు?
అంతే. మళ్ళీ మనకి బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ రేకులు బాగున్నప్పుడు నీట్గా చేసుకోవాలి.
అదుగ్గో
ఏమైంది?
పగలగొట్టే అనుకున్నావు.
పగలలేదు
చాలు.
అంతే. ఇప్పుడు మనకి పొయ్యి దగ్గర అక్కడ వేసుకోవడానికి కానీ పైన బాగుంటుంది అన్నమాట. రేకులు తీసి దూరంగా పెట్టి తర్వాత
ఈ అటు పెడదాం పాడు, సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఇరువంత పగలు కొట్టినాక ఈ ప్లేస్లో శుద్ధంగా అది వచ్చిందిగా పొయ్యి ఆడికి.
పొయ్యి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది అంతం కాబట్టి పొయ్యి ఇక్కడ పెట్టుకోవచ్చు, ఏం కాదు. అవతల పక్క పొయ్యి తీసేయచ్చు, గోడ చెట్లు గిట్లు వేసుకోవచ్చు.
తీసేసి చెట్లు వేసుకోవచ్చు.
ఇది ఆడబెట్టాను, ఇది రానిచ్చానా?
సైడ్గా పెట్టు. ప్రస్తుతానికి ఆడ ఆనిచ్చు, ఎందుకంటే పగలకుండా ఉండాలి అవి. అక్కడే పెడతావా? అయిపోయింది. ఎన్ని ఆయుధాలు.
ఎన్నో సంవత్సరాల నుంచి అష్టదిగ్బంధనం చేయబడిన చంద్రముఖి నాగబంధనం పంచభూతాలతో కప్పబడిన రూము తెరవబడుతుంది ఫ్రెండ్స్.
అదేంది చంద్రముఖి తీని
జై మాహిష్మతి
అమ్మా
చూసారా, మామూలుగా లేదు లోపల. లోపల ఆడవరకే అంతే, అంతవరకే.
No entry.
అక్కడి నుంచి నో ఎంట్రీ.
ఓ పక్కన వేసే బావా, మళ్ళీ తీసుకుంటావుగా. అదంతా రేకంతా ఆ చెక్క అంతా పొయ్యిలో తీసేసుకుంటాను. ఐదు ఉంది చూసావా, అమ్ముకోవచ్చు కాటా వేసుకొని శుద్ధంగా డబ్బులు. నిన్ను కాదు బొమ్ముండు
నిమ్మ మొక్కలు ఉన్నాయి ఇక్కడ, తొక్కేస్తాం.
తీస్తా, మొలిచినట్టున్నాయి.
ఆడొకటి ఆడొకటి పడి తొక్కేస్తాం మళ్ళీ పక్కన.
నేనే తీసేస్తాలే, ఇది వేస్తా.
ఇక్కడ నుంచి వీడియో ఆడ ఆడో అరుచుకుంటున్నాడు కుక్కలు వాడు.
అది చూడు.
రచ్చ చూడండి ఫ్రెండ్స్. ఇంతవరకే వీడియో తీయబడుతుంది. ఇక్కడ నుంచి లోపలికి not allowed video cut. Amarendra Baahubali.
అయ్యయ్యా ఏది బావా, ఒక్క దెబ్బకి మూడు ముక్కలైంది చూసి, నాలుగు ముక్కలైంది. ఏంది బావా, ఎవరు పగలగొట్టారు? నువ్వు ఉంటుంది ఒకే చెట్టు కదా.
ఏమో పై ఎట్లా న్యాయం, పైకి ఎక్కి దీని మీద అటు ఇటు భరతనాట్యం వేస్తున్నప్పుడు ఇరగల ఊరికి అటనంగా పడిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంక స్టార్ట్ చేస్తాం.
ఏం స్టార్ట్ చేస్తా
ఇది రాళ్ళు దాంట్లో ఇటుకరాయలు ఉంటాయి, బాగుంటాయి.
ఇప్పుడు? ఇది కాదు, ఇది కూడా పగలగొట్టి దాడి చేసేద్దాం, అన్నీ దాడి చేసేద్దాం.
ఇది కూడా తీసాను.
కానీ ఆ కిటికీలు కూడా మనకు వస్తాయి కదా రాము రూమ్కి.
ఒక్క దెబ్బతో
సరే కొట్టు కొట్టు కొట్టు, ఎందుకు పడలేదు?
కెమెరా ఆన్లో ఉన్నప్పుడు శక్తి ఉండదు, ఆఫ్లైన్లో ఉంటే అప్పుడు గుద్దంగానే ఎగిరి ఆడపడుతుంది పిచ్చి.
అబ్బా అబ్బా, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్.
చూస్తా ఉన్నాను ఫ్రెండ్స్. అయితే
చూస్తా ఉన్నాడంట, అదిగో. సరే ఏది?
కొంచెం కష్టంగా ఫ్రెండ్స్. కట్ చేయి.
ఇదిగో ఆ పక్కన నీ చూడు గాలి కిటికీలు. రాముకి ఒక రూమ్ తయారు చేద్దాం, బుడ్డి రూమ్.
వాడికి రూమ్ వల్ల నాకెందుకురా తెల్ల రూమ్ నాయన మీ దగ్గర పెట్టుకున్నారు రాళ్ళు అంటాడు వాడు. నా పైన ఆయన ఎదురు పెట్టేవాడు పైన పడ్డానికే అంటాడు. అసలే ఈ ముప్పై సంవత్సరాల క్రితం రాళ్ళు మళ్ళీ సేవ్ చేసి వాడికి పెట్టాలంట గూడు.
కిటికీలు బావా, ఏంది బావా
లే ఓకే.
దాడి చేస్తున్నావు కదా బావా. ఏంది అది? టెంకాయలు వచ్చేసినాయి అమ్మ.
జై మాహిష్మతి. సొంటి కాపీ లేదు, చిన్న టెంకాయలు.
మాత్రం
ఓకే.
అయ్యా పిచ్చిరి పిచ్చిరి.
తినమ్మా అన్నము. కూర బాగుందా?
సూపర్. ఇంటికి వేసుకుని తినేసా.
చింటి అంకలు కూడా తినిందా బావా? ఇంకా కెమెరా హ్యాండిల్ అదేంది హ్యాండిల్ చేయాల్సింది ఎవరంటే అదిగో అదిగో
వచ్చేసింది D O P Tanuja, D O P Hollywood, Bollywood, Hollywood.
మా మిద్దెక్క మాకు ఇప్పుడు ఇటా రంకులాటం ఇంకా అవ్వలేదులే రా చూడు. ముందు రంకులాటం కట్టారా లేదు చూడడానికి వెళ్ళింది బావా.
Come on come on.
ఇటు
దిగ్గు చింటెంకాయ చింటెంకాయ తిన్నావా? ఏ చీనా కూర బాగాలే.
చీ, అది కూడా వీడియో తీస్తున్నారు. ఏంది ఇది?
ఏంది ఏది కూడా వీడియో తీస్తున్నావు? ఏం తీసావు వాడు? ఏంది ఈ పిల్ల అసలు నాకు
బాత్రూమ్ తెలియదు లేదా?
చీ, దాన్ని ఏం నువ్వు చాలు పడుతున్నా.
ఏం పర్లేదు, మట్టి పడిపోయింది అంతా,
ఆ పిల్ల చూడు.
అంతా మట్టేరా, ఏం లేదు.
నువ్వు చిన్నంగా అయ్యా, కాళ్ళు కొంచెం దూరంగా పెట్టి తీయవయ్యా, సరేనా? రాము నీ బాత్రూమ్ ఇది, నీకు పండగ చేసుకో.
ఇంక నీకే ఇది రాము, నీకే.
చింతల్లి తిన్నావా? బాగుంది కూర. ఎటెలా మాకు నువ్వు ఇట్రా
మా ఈ పక్కన బాబు గోడ పడుతుంది
ఇట్రా. గోడ గోడ పడిద్ది గొక్కన పక్కరా ఉండగాక.
ఈ పక్కన.
అడుబో అడుబో.
అదా
ఏయ్ సైడ్కి రా, దూరంగా ఉండవు.
ఉల్ల దూరంగా.
పడిపోయింది.
చిన్నగా.
ఎందుకు నేనంటే
ఏంది బావా? చిన్నగా వెళ్ళమ్మా,
మోకాలు చేసుకో.
చిన్నగా కింద సేమ్ ఉంటాయి.
ఎట్లా రావాలి?
చిన్నగా రా.
ఎట్టయితే సాధించామైతే. ఇది మళ్ళీ వలవల కదా బావా?